తాజాగా కూకట్పల్లి నిజాంపేట్ మెయిన్ రోడ్లో ఉన్న ప్ర- అక్రమాలను అయితే హైడ్రా కూల్చివేసింది. హోలిస్టిక్ వెనుక భాగంలో ప్రభుత్వానికి ఆ, స్థలం ఉంది. ఈ స్థలాన్ని ఒక ఆర్మీ రిటైర్డ్ పర్సన్కి అయితే ప్రభుత్వం అప్పగించింది. అయితే ఆ స్థలం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు కావడంతో, పెద్ద పెద్ద నిర్మాణాలు కావడంతో అయితే ఈ మూడు వందల గజాల జాగానైతే వారు ఆక్రమించారు. అయితే బాధితుడు ఆర్మీ రిటైర్డ్ ఆర్మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను హైడ్రాకి వెళ్ళి అయితే కంప్లైంట్ చేశారు. పూర్తి ఆధారాలతో అయితే హైడ్రాకు ఫిర్యాదు చేయడంతో అయితే అధికారులు ఫిర్యాదును స్వీకరించి అది నిజమా కాదని చెప్పేసి కూడా నిర్ధారించారు. హైడ్రా కమిషనర్ రంగ ఏవి రంగనాథ్ కూడా దీనిపై అన్ని ఆ వివరాలు చెక్ చేసిన తర్వాత ఇది ప్రభుత్వం అతనికి మూడు వందల గజాల భూమి ఇచ్చిందని చెప్పేసి కూడా నిర్ధారించుకున్న తర్వాత ఈరోజు ఉదయం అంటే గురువారం ఉదయం అయితే ప్రొక్లైన్లతో వెళ్ళి అక్కడ ఏర్పాటు చేసిన ప్రహరీ గోడ కావచ్చు, మెయిన్ గేట్లను కావచ్చు, ఆ గేట్లను తొలగించి అయితే ఆ మూడు వందల జాగా మూడు వందల గజాల జాగానైతే ఆ మాజీ ఆర్మీ ఉద్యోగికి ఇచ్చారు. దీంతో మాజీ ఆర్మీ ఉద్యోగి అయితే చాలా ఆనందం వ్యక్తం చేశారు. నేను తన భూమి తనకు వస్తుందని చెప్పేసి నేను కలలో కూడా అనుకోలేదు, ఎందుకంటే ఇన్ని రోజులు తిరిగి వేసారిపోయానని. కానీ హైడ్రా వచ్చిన తర్వాత ఇలాంటి అక్రమాలు కావచ్చు, అలాగే ఆ భూ కబ్జాలు కావచ్చు తగ్గిపోయినాయి. ముఖ్యంగా మూడు వందల గజాల జాగా గురించి తను ఎప్పటి నుంచో అధికారుల చుట్టూ తిరుగుతున్నప్పటికీ కూడా ఎలాంటి ఫలితం లేదని, కానీ హైడ్రా వచ్చిన తర్వాత నా నా సమస్య పరిష్కారమైందని చెప్పేసి అయితే అతను ఆనందం వ్యక్తం చేస్తున్నాడు.